క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను అత్యంత ఘనంగా పంపిణీ చేసిన MLA జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో స్థానిక పంచాయతీ ఆఫీస్ నందు తెలుగు యువత ఉపాధ్యక్షులు ఆడపాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో వారి ఫోటోలతో రేషన్ కార్డులు పంపిణీ చేసి వారి ఫోటోలు ఆధారంగా ఏదో వారి సొమ్మును ప్రజలకు పెట్టినట్లు ప్రజలకు ఆ రేషన్ కార్డులు పంపిణీ చేశారన్నారు. కానీ ఈ మంచి ప్రభుత్వం రాజముద్రికతో ఈ రేషన్ స్మార్ట్ కార్డులను క్యూఆర్ కోడ్ ద్వారా ప్రజలకు పంపిణీ చేసేందుకు గొప్ప నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు. ఈ కార్డులలో ఈ క్యూఆర్ కోడ్ను సాంకేతిక పరిజ్ఞానంతో స్కాన్ చేయగా మీరు రేషన్ తీసుకున్నారా లేదా, ఈ నెల ఏ సరుకులు తీసుకున్నారు అనే వివరణ పూర్తిగా మీ మొబైల్కు తెలుస్తుందని అనేక మంచి కార్యక్రమాలు చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని పేర్కొన్నారు.
ఎవడబ్బ సొమ్ము అండి ఇది? ప్రజల సొమ్ము ప్రజలకు ఇవ్వడానికి నాయకులుగా మా బొమ్మలు వేసుకోవడం ఏంటి? కానీ దీనివల్ల మీకు ఏమైనా ఎప్పుడైనా టెస్ట్ చేసుకుందామంటే మీరు ఎన్నిసార్లు రేషన్ తీసుకున్నారు, ఎన్నిసార్లు కందిపప్పు తీసుకున్నారు, ఎన్నిసార్లు మంచినూనె తీసుకున్నారు, ఎన్నిసార్లు పంచదార తీసుకున్నారు, ఆ డీలర్ మీకు సక్రమంగా ఇస్తున్నాడా లేదా అన్నదాన్ని మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళో జ్యోతుల నెహ్రూ దగ్గరకు వచ్చో అడగక్కర్లా, చూడక్కర్లా. ఇవాళ ఇచ్చినటువంటి కార్డు వల్ల.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.